ఈ లొకేషన్ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవే నంబూరు స్టేషన్ దాటాక మనకి కల్వరి టెంపుల్ నియర్గా ఉంటుందండి. ఈ కనపడేసరికి గుంటూరు విజయవాడ హైవే వెహికల్స్ వెళ్ళేది. హైవేకి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ కిలోమీటర్లో నియర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి నాలుగు వందల గజాలు సేల్కి వచ్చింది. ఈ రోడ్డు ఫేసింగ్ నాలుగు వందల గజాలు హైవేకి దగ్గరగా, హైవే మనకి వెహికల్స్ కనపడుతూ ఉంటాయి. హైవేకి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ నియర్గా, గుంటూరు విజయవాడ హైవేకి త్రీ హండ్రెడ్ మీటర్స్. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి Calvary temple, right side Namburu station నియర్గా ఈ డొంక అనమాట. సిక్స్టీ ఫీట్ డొంకకి ఈ డొంక ఫేసు నాలుగు వందల గజాలు సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ డొంక ఫేస్ అనమాట. హైవేకి నియర్గా ఉంటుంది. ఈ డొంక ఫేస్ మీరు ప్లాట్స్ కొనదలుచుకుంటే నాలుగు వందల గజాలు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి.